ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నేడు నల్లగొండ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సెలవు రోజుల్లో కూడా అక్రమంగా తరగతులు నిర్వహిస్తున్న విద్యా సంస్థలను గుర్తించి తరగతులు బంద్ చేయడం జరిగిందని బీసీ విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కట్టా హరిబాబు అన్నారు. గురునానక్ జయంతి మరియు కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రభుత్వం అన్ని రకాల విద్యా సంస్థలకు సెలవు ప్రకటించినప్పటికీ కొన్ని విద్యా సంస్థలు ప్రభుత్వం యొక్క నిబంధనలను, ఆదేశాలను బేఖాతరు చేస్తూ తమ ఇష్టం వచ్చిన రీతిన ప్రవర్తిస్తూ అక్రమంగా ఫీజులు, ర్యాంకుల కోసం వేటలో విద్యార్థులను మానసికంగా వేధిస్తూ ఒత్తిడికి గురి చేస్తూ తరగతులు నిర్వహిస్తున్నారని వాపోయారు. ఇకనైనా విద్యాశాఖ అధికారులు స్పందించి అక్రమంగా తరగతులు నిర్వహిస్తున్న విద్యార్థులను మానసికంగా వేధిస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పండు, సంపత్, మణికంఠ, భరత్ కుమార్, శశికుమార్, అజయ్, దేవేందర్, గణేష్, కార్తికేయ, వెంకట్, మణికేశ్వర్, లోకేష్, చందు, శివ, సిద్ధు, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.